నమస్తే, నేను Vamshi. Welcome to news chips. హైదరాబాద్కు 220 కిలోమీటర్ల దూరంలో, వరంగల్ నగరానికి 80 కిలోమీటర్ల దూరంలో ఉన్న ములుగు జిల్లా పరిధిలోని ఏటూరు నాగారం వైల్డ్ లైఫ్ శాంక్చురీ కింద మేడారం గ్రామానికి దగ్గరలో దట్టమైన అడవి ఉందన్న విషయం తెలిసిందే. ఆగస్టు 31 సాయంత్రం 6 నుండి 7 గంటల సమయంలో అక్కడ దట్టమైన మేఘాలు ఒక్కసారిగా కమ్ముకుని అకస్మాత్తుగా కుండపోత వాన, పెనుగాలి వీచాయి. ఆ తర్వాత అడవి మధ్యలో ఒక గీత ఎవరో వచ్చి గీసేసినట్లుగా చెట్లు నరికి దారి ఏర్పాటు చేశారా అన్నట్టుగా తక్కువ వెడల్పు ఎక్కువ పొడవున వరుసగా చెట్లన్నీ కూలిపోయాయి. సుడులు తిరుగుతూ వచ్చిన గాలి ప్రభావంతో వరుసగా చెట్లన్నీ నేలకూలాయి. బలమైన పెద్ద పెద్ద చెట్టును కూడా ఆ గాలి పెకిలించుకుపోయింది. విశాలమైన అడవి మధ్యలో ఒక గీతలా ఈ గాలి సాగడంతో అడవి మధ్యలో ఎవరో చెక్కేసినట్లు ఖాళీ స్థలం ఏర్పడింది. తుఫాన్లు వంటివి వచ్చినప్పుడు ఒకటి రెండు చోట్ల పడిపోవడం సర్వసాధారణం. ఇక్కడ ఏకంగా 80,000 నుంచి 1,00,000 చెట్ల వరకు కూకటి వేళ్లతో నేల కొరిగాయి. ఆ రోజు సాయంత్రం పెద్ద మేఘం వచ్చి అకస్మాత్తుగా వర్షం ప్రారంభమైందట. పెద్ద పెద్ద గాలులు వీచాయి. అరగంటలో చెట్లన్నీ పడిపోయాయి. అడవి మధ్యలో 6 నుండి 7 కిలోమీటర్ల పొడవు, 500 నుంచి 800 మీటర్ల వెడల్పులోని భాగంలో చెట్లు కూలిపోయాయి. దానికి రెండు వైపులా ఉన్న మిగిలిన చెట్లు బాగున్నాయి. 3 కిలోమీటర్ల వరకు అతి తీవ్రమైన ప్రభావం కనిపించింది. 332 హెక్టార్లు విస్తీర్ణంలోని అడవి పూర్తిగా ధ్వంసమైపోయింది. ఆ ప్రాంతంలో ఒక్క చెట్టు కూడా మిగలలేదు. మొదట్లో 50,000 వరకు చెట్లు పడిపోయి ఉంటాయనుకుంటే తాజా లెక్కలు ఎంతవరకు ఉన్నాయో తెలుసా? 80,000 నుంచి 1,00,000 వరకు చెట్లు కూలిపోవడం జరిగిందట. ఇక చెట్ల లెక్కింపు కొనసాగుతుంది. అయితే అసలు ఏంటి కారణం అంటే వాతావరణంలో వచ్చిన మార్పే అని చెప్తున్నారు. చెట్ల విషయంలో ఏం జరిగింది అనేది మనం తెలుసుకుంటే ఇప్పటి వరకు ఎవరికైతే అంత స్పష్టత లేదు. కానీ వాస్తవానికి అది చాలా మంచి అడివట. ఆ నేలను శాండీ లోమ్ అంటారు. అక్కడ మట్టిలో కొంత ఇసుక కలిసి ఉంటుంది. కింద లోతైన మట్టి ఉంది. సాయిల్ డెప్త్ ఎక్కువగా ఉందట. ఇది కాక అక్కడ రాలిన ఆకులు అక్కడే ఉంటాయి. అవన్నీ కుళ్ళి ఎరువులా కూడా తయారవుతాయని చెప్తున్నారు. అంటే కొంత నేల పటుత్వం అనేది కోల్పోవటంతోనే ఒక్కసారిగా ఈ చెట్లన్నీ పడిపోయాయని నివేదికలైతే స్పష్టం చేస్తున్నాయి. అయితే ఆ అడవిలో మళ్ళీ చెట్లు పెరగటానికి కూడా తొందరగా పెరిగే అవకాశం ఉంటుందట. భూమికి సమాంతరంగా పొడవుగా ఆ చెట్లు వెళ్తాయట. గాలి గట్టిగా వీచినప్పుడు వేళ్లు సులభంగా బయటకు వస్తాయట. అంటే అక్కడ ఉన్న నేల వల్ల షోల్ రూట్స్ అని వాటిని పిలుస్తారు. దీనికి తోడు అది బాగా వానలు కురిసే అడవి. వాన వల్ల ఉన్న తేమ, చెట్ల కింద నానిన మట్టి, బలమైన గాలి కలిసి అతి భారీ వృక్షాలను పెకిలించగలిగాయని చెప్తున్నారు. మెజార్టీ చెట్లు వేళ్లతో సహా వచ్చేస్తే కొన్ని చెట్లకు మాత్రం పైభాగాలు తెగిపోయాయి అని చెప్తున్నారు. మరి అటువంటి అడవి మళ్ళీ సాధారణ పరిస్థితికి వస్తుందా అంటే ప్రస్తుత ఘటనను పక్కన పెడితే అడవిని పునరుద్ధరించే పనిలో పడింది అటవీ శాఖ. ఈ ప్రక్రియకు ఏళ్ల సమయం పడుతోందట. మంచి నేల, మంచి విత్తనాలు అందుబాటులో ఉన్నందున చెట్లన్నీ వేగంగా పెరుగుతాయని అటవీ అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. అందుకోసం అడవి పెరిగే వరకు ఎవరూ అడవికి నష్టం చేయకుండా పటిష్టమైన కాపలా ఏర్పాట్లు కూడా అధికారులైతే చేసే ప్రయత్నాలు నిమగ్నమయ్యారు. ఏదేమైనా ప్రకృతిని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉంటుంది. ఇటువంటి విపత్తులు వచ్చినప్పుడు ఖచ్చితంగా మరలా మనం అడవులను పెంచాల్సిన అవసరమైతే ఉందంటున్నారు పర్యావరణవేత్తలు. ఇది వాటి news chips. Please subscribe hmtv.